Welcome to tejatv news.
నా పేరు అంజన్ కుమార్ యాదవ్, నేను నల్గొండ జిల్లా వైస్ ప్రెసిడెంట్ ఎన్ఎస్యుఐ. ఈరోజు మా గ్రామంలో గత కొద్ది రోజుల క్రితం నామినేషన్లు స్టార్ట్ అయిన కాంచి విత్డ్రా మధ్య ఫస్ట్ సుదర్శన్ రెడ్డి గారు అనుకున్నాం కాంగ్రెస్ పార్టీ నుంచి. అనుకున్నప్పుడు స్వతంత్ర అభ్యర్థిగా అల్లి సైదులు యాదవ్ నిలబడ్డాడు. అందరం కలిసి ఊరంతా కలిసి అన్ని సబ్బండ వర్గాలు అన్ని పార్టీలకు అతీతంగా కూడా పెద్ద మనిషి ఏకీకరణ చేసుకునే ఆలోచనకు వచ్చినాం. అందరం కూడా అల్లి సైదుల్ని మీరందరూ మీకు చదువుకున్నారు, మీరు డ్రాప్ కావాలని అందరం ఘోరంగా గ్రామస్తులందరూ ఘోరంగా వారు కూడా సముఖత వ్యక్తం చేసి వచ్చారు. వచ్చి నేను ఇనానమస్ ఇస్తా, గ్రామంలో ఎలాంటి గొడవలు ఎలాంటి అవసరం లేదు మనకి, మన గ్రామ అభివృద్ధి చేసుకుందాం అని వాళ్ళు ముందుకొచ్చారు. ముందుకొచ్చిన యెడల మా రామాలయం దగ్గర అందరం మీటింగ్ ఏర్పాటు చేసుకొని విత్డ్రా చేసుకుంటాం. కానీ వెళ్ళిన సందర్భంలో అందరూ విత్డ్రా చేసుకున్నారు. కానీ మా దాంట్లో ఉన్న ఒక క్యాండిడేటు మమ్మల్ని చీట్ చేసి 10 నిమిషాల స్కిప్ అయిపోయిండు. స్కిప్ అయిపోయి ఇవన్నీ గొడవలకు దారితీసి ఏదో మీ అది బీసీ వాదం, ఈ వాదం, అది వాదం అని ఓ ఇద్దరు ముగ్గురిని ఎంటేసుకొని ఊర్లో పిల్లల్ని ఎంటేసుకొని తిరిగి ఏదో క్రియేట్ చేస్తుండ్రు. మొన్న పార్టీ పెద్దలందరూ కూడా వచ్చారు, నిన్న మొన్న కూడా మీరు చూసిర్రు. అందరం కూడా అన్ని వర్గాలు, ఈడ ఎక్కడ కులాలకు తేడా లేదు, సబ్బండ వర్గాలు కూడా సుదర్శన్ రెడ్డి గారిని కత్తెర గుర్తుని భారీ మేరతో గెలిపించుకోవాలని అందరం కూడా కంకణం కట్టుకొని తిరుగుతున్నాం. అదే జరుగుతుంది కూడా. అది ఇలాంటివి చిన్న చిన్నవి ఏదో క్రియేట్ చేస్తారు, దాన్ని అందరూ ప్రజలు కూడా అర్థం చేసుకొని మనం పెద్ద మనిషి సుదర్శన్ రెడ్డి గారికి ఒకసారి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను.
సర్పంచ్ అభ్యర్థిగా విత్డ్రా చేసుకున్నారు ఇక్కడ. ఆయన అడిగి కొన్ని విషయాలు తెలుసుకున్నాం. ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు మీరు అసలు?
మీడియా మిత్రులందరికీ, ఇక్కడికి వచ్చేసిన ప్రజలందరికీ కూడా మరొకసారి నా దండాలు. అయితే మొదటగా జరుగుతున్న పరిణామాలన్నీ కూడా నేను మళ్ళీ ఒకసారి విశదీకరించదలుచుకున్నా. ఊళ్ళో అత్యధికంగా మొట్టమొదటి ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ నేను, ఎంటెక్ చదివిన, సిబిఐటి లాంటి ప్రతిష్టాత్మక ఇంజనీరింగ్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేసిన, లక్షల జీతం ఇవాళ దాదాపు నేను మీడియా ముఖంగా ఇంత అని చెప్పట్లేదు, కానీ నెలకు లక్షల జీతం ఏసీ గదులు వదిలేసి చదువుకున్న యువత పెడదారి పడుతున్నారు. వాళ్ళందరినీ సక్రమ మార్గంలో పెట్టి సరైన గైడెన్స్ ఇచ్చి ఊరిని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకోవాలనే ఆలోచనతోటి నేను ఈ ఊరిని అభివృద్ధి చేయాలని సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడానికి వచ్చాను. దీనికి ఇంకొక బలమైన కారణం ఏంటంటే మన కల్లు సుదర్శన్ రెడ్డి గారు, మా నాన్నగారు ఈ కొండకిందిగూడెంలో మా నాన్నగారు కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకుడు, మొదటి నుంచి మొట్టమొదటిగా కాంగ్రెస్ జెండా పట్టింది. ఈ రోజు వరకు కూడా ఆయన వెన్నంటి నడిచారు. 40 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ వెంట నడిచిన చరిత్ర మా నాన్నది. అయితే మా నాన్నకు కూడా గతంలో ఒకసారి సర్పంచ్ కావాలని చాలా బలంగా నేను ప్రయత్నించిన, కానీ ఆయన కాలం చేసే లోపల ఆయన సర్పంచ్గా చేయలేకపోయారు. ఆ రోజు కూడా ఆయన పార్టీ కోసం త్యాగం చేశారు. ఇవన్నీ విషయాలతో మరి ఇప్పుడు ఈ రోజు గత 2 పర్యాయాలు కూడా జనరల్ సీట్ అయింది.
ఈసారి మనం బీసీలకు అవకాశం ఇస్తే బాగుంటుందని మొట్టమొదటిగా బీసీ నినాదం ఎత్తి పార్టీలో బలంగా టికెట్ కోసం పోరాడిన నేను. అయితే ఆ రోజు ఈ రోజు పోటీలో బరిలో ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థి కల్లు సుదర్శన్ రెడ్డి గారి సర్పంచ్ అయితే మాకేం బాధ లేదు అని అందరూ కూడా ఆ రోజు ఎవరికి కూడా బీసీ వాదం గుర్తుకు రాలేదు. అందరూ కూడా ముక్త కంఠంతో ఆయనకే సపోర్ట్ ఇచ్చారు. అయినా కూడా నేను బీసీగా బిడ్డగా బయటికి వెళ్ళి స్వతంత్రంగా నేను పోటీ చేసి గెలుస్తున్నాను. అయితే ఈ ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం 40 ఏళ్ల చరిత్ర ఉన్న కుటుంబంలో పుట్టావు, మీ నాన్న గొప్ప గొప్ప త్యాగాలు చేశాడు, ఈ ఒక్క నీకు భవిష్యత్తులో చాలా వయసు ఉంది, నేను ఖచ్చితంగా మీకు సరైన అవకాశం భవిష్యత్తులో కల్పిస్తామని నాకు పార్టీ అధిష్టానం పిలిచి బుజ్జగించి హామీ ఇవ్వడంతో, సరే ఇంకో గతంలో కూడా ఆయన నాకు చదువు విషయంలో నేను మళ్ళీ చెప్తున్నా, మొట్టమొదటి ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్గా చేసినప్పుడు మాది నిరుపేద కుటుంబం. ఆ రోజు ఇంజనీరింగ్ కాలేజీకి కేవలం 5,000 రూపాయల ఫీజే, కానీ 5,000 కూడా కట్టే పరిస్థితులు లేనప్పుడు మరి అదే పెద్ద మనిషి మా నాన్నను పిలిచి ఆయనకున్న ఒక 3 గొర్రె పొడేళ్ళు ఇచ్చి ఇవి అమ్మి నీ కాలేజ్ ఫీజు కట్టుకొని చదివించాడు. సో ఇవన్నీ నేను మనసులో నెమరు వేసుకొని, సరే ఒక ఆయనకి జీవితంలో ఇక ఇది ఒక చివరి అవకాశం కాబట్టి నేను ఒక త్యాగం చేసి భవిష్యత్తులో మళ్ళీ నేను ఖచ్చితంగా ఏ రోజైనా నేను మళ్ళీ నేనే బీసీ బిడ్డని బీసీగా మళ్ళీ వచ్చి మీ ముందుకు పోటీ చేస్తా, ఈ ఒక్కసారి ఆయనకు అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో సరే మీ అందరూ కూడా ఆయననే అంటున్నారు, నేను ఒక్కరిని విత్డ్రా అయితే ఆయన ఏకగ్రీవంగా సర్పంచ్ అవుతాడనే ఉద్దేశంతో నేను త్యాగానికి ముందుకొచ్చి అన్న మాట మీద నేను వెళ్ళి నా నామినేషన్ పత్రాన్ని ఉపసంహరించుకున్నా. కానీ ఇక్కడ ఏదైతే ఈరోజు బీసీ బీసీ అని కపట ప్రేమ నటిస్తున్నారో అందులో ఆయన ఒక్కడే కాదు బీసీ అభ్యర్థి, ఇంకా నలుగురు ఉన్నారు. వాళ్ళెవరు ప్రచారం చేసుకోవట్లేరు, నాకు అర్థం కావట్లేదు. మరి అందులో ఒక యాదవ్ ఉన్నాడు, ఆయన బీసీ, ఒక తెలగ ఉన్నాడు, ఆయన బీసీ, ఇంకొక ముదిరాసు ఉన్నాడు, ఆయన బీసీ, ఒక దళిత బిడ్డ ఉన్నాడు సిపిఎం పార్టీ తరఫున, ఇంకొక ఓసీ వర్గం ఉన్నారు. వీరెవరు విత్డ్రా చేసుకుండా ఒక క్యాండిడేటే బీసీ ఎట్లయితాడు? ఇదంతా కేవలం గెలవలేక ఒక కపట బీసీల మీద ఈరోజు కపట ప్రేమ చూపిస్తున్నారు. ఇదంతా కూడా జనాలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు చేసిన మోసానికి, నేను చేసిన త్యాగానికి ప్రజలు ఖచ్చితంగా మా వైపే ఉన్నారు. ఈరోజు ఆయన ఆల్రెడీ ఆయన విజయం ఖరారైపోయిన తర్వాత ఎలా మనం ఈ జనాలలో ఒక అబద్ధాలు సృష్టించి జనాలని సింపతితోటి వాళ్ళ వైపు తిప్పుకోవాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఆడుతున్న కపట ప్రేమ తప్ప అక్కడ బీసీ అనే హక్కు కూడా ఎవరికి లేదు. ఎందుకంటే ఫస్ట్ బీసీ అని ముందుకు వచ్చి నినాదంతో వచ్చింది నేను, మళ్ళీ పార్టీ అధిష్టానం కొరకు హామీ, ఆయన హామీ పార్టీ బీసీలకు సరైన న్యాయం చేస్తాం అని హామీ ఇవ్వడంతో అధిష్టానం మాటలు విని బుజ్జగించి వెనక్కి వచ్చి మాట మీద నిలబడి విత్డ్రా చేసుకుంది నేను. మాట తప్పి మోసం చేసి ఇవాళ కొత్తగా బీసీల మీద కపట ప్రేమ నటిస్తారు. ఎవరైతే బీసీ అని అంటున్నాడో ఆయన కూడా ఇవాళ బరిలో ఉన్నాడు. మిగతా వేరే క్యాస్ట్లో వాళ్ళు కూడా బీసీ ఉన్నారు. ఒక్క వ్యక్తి బీసీ ఎట్లయితాడో నాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఇదంతా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. గమనించి వాళ్ళకి సరైన టైంలో ఓటు రూపంలో బుద్ధి చెప్పి మరి కల్లు సుదర్శన్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి కొండకింది కూడా ప్రజలంతా కంకణం కట్టుకొని మా ఎమ్మటి ఉన్న 1000 మంది ఓటర్లో ప్రతిరోజు 700 మంది మా ఎమ్మటే ప్రచారానికి వస్తున్నారంటేనే మీరు ఆలోచించవచ్చు ప్రజల్లో ఆయనకి ఎంత అభిమానం ఉంది, మేము చేసిన త్యాగానికి ఎంత విలువ ఉందని. ధన్యవాదాలు.